సో ఫ్రెండ్స్, మీకు ఇంతవరకు ఎవరు చెప్పని WhatsApp లో వచ్చినటువంటి కొత్త సంవత్సరం యొక్క అద్భుతమైన new trending secret hidden trick గురించి కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే చూడండి, 2021లో ఇదే ఫస్ట్ వీడియో అనమాట. సో మీరు ఇప్పటివరకు ఎలాంటి వీడియోస్ కూడా చూసి ఉండరు. సో బట్ మీరు ఇంతకుముందు చాలా వీడియోస్ చూసి ఉండొచ్చు, బట్ కానీ ఈ వీడియోని మాత్రం ఎప్పుడు చూసి ఉండరు. సో అలాంటి అద్భుతమైన mind blowing hidden secret trick. So ఈ ట్రిక్ని యూజ్ చేసి మీరు WhatsApp లో మీ యొక్క ఫ్రెండ్స్కి మీరు మెసేజ్ చేయొచ్చు, అది కూడా ట్రాన్స్లేట్ చేయొచ్చు అనమాట. సో మీకు ఏ లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్ నుంచి మీరు కంప్లీట్గా ఇక్కడ నుంచి మెసేజ్ సెండ్ చేయొచ్చు అనమాట. సో ఎలా చేయాలి, సో దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో చెప్పబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేసి కమెంట్ సెక్షన్లో గుడ్ వీడియో అని కమెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాట్ ట్రాన్స్లేటర్ ఫర్ WhatsApp అనే అప్లికేషన్ని ప్లే స్టోర్ నుంచి వన్స్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసి మనకు కొన్ని పర్మిషన్ అడుగుతుంది, గ్రాండ్గా పర్మిషన్ అలో చేసేయండి. టర్న్ ఆన్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ యాక్సెసిబిలిటీ పర్మిషన్ అడుగుతుంది. సో దీనికి సంబంధించిన యాక్సెసిబిలిటీ పర్మిషన్ కూడా గ్రాండ్గా అలో చేసేయండి. అలో చేసిన తర్వాత కంప్లీట్గా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఇంకొక పర్మిషన్ అడుగుతుంది, దీన్ని టర్న్ ఆన్ చేసేసి ఇక్కడ కూడా ఇంకొక పర్మిషన్ అడుగుతుంది. సో గ్రాండ్గా అలో చేసేయండి. దాని తర్వాత కంప్లీట్గా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు టర్న్ ఆన్ ఉంటుంది. సో దీనిపైన ట్యాప్ చేసి దీన్ని ఆన్ చేసేయండి. There after ఈ విధంగా మనకు ఇంటర్ఫేస్ ఓపెన్ అయిపోతుంది. దాని తర్వాత ఇక్కడ మనం వెరిఫై మెసేజ్ బిఫోర్ సెండింగ్ ఉంది కదా, వన్స్ దీన్ని ఆన్ చేసేయండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ WhatsApp ఉంది చూడండి, ఇక్కడ WhatsApp ఉంది. సో ఈ WhatsApp setting కూడా ఆన్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మనకు ఇంకొక WhatsApp కూడా ఉంది ఇక్కడ చూడండి. సో దీన్ని కూడా ఆన్ చేసేయండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. సో మీరు ఇన్స్టాగ్రామ్లో మీ ఫ్రెండ్స్తో చాటింగ్ చేసే కూడా ఇక్కడ నుంచి దీన్ని కూడా మీరు ఆన్ చేసేయచ్చు. అక్కడ నుంచి కూడా ట్రాన్స్లేట్ చేసి మీ ఫ్రెండ్స్కి మెసేజ్ సెండ్ చేయొచ్చు. సో ఈ విధంగా చేసేసిన తర్వాత కంప్లీట్గా మీరు ఇందులో చేయవలసిందల్లా ఏమీ లేదు, కంప్లీట్గా బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ ముందుగా ఈ అప్లికేషన్ పైన లాంగ్ ప్రెస్ చేయండి. ఇక్కడ యాప్ ఇన్ఫర్మేషన్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ నుంచి అప్లికేషన్ సంబంధించిన ఆటో స్టార్ట్ పర్మిషన్ గ్రాండ్గా అలో చేసేయండి. దాని తర్వాత ఇక్కడ మనకు అదర్ పర్మిషన్ అడుగుతుంది. సో వన్స్ మీరు అదర్ పర్మిషన్ పైన ట్యాప్ చేసి ఇవి మనకు ఈ విధంగా రెడ్ కలర్లో ఉంటాయి ఇక్కడ చూడండి. సో ఈ విధంగా సో రెడ్ కలర్లో ఉంటే మీరు వీటిపైన ట్యాప్ చేసి ఇక్కడ యాక్సెప్ట్ చేసేయండి. సో ఈ విధంగా ప్రతి ఒక్కటి గ్రీన్ కలర్లో వచ్చేలా చూసుకోండి. వన్స్ ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం WhatsApp ఓపెన్ చేద్దాం. సో ఓపెన్ చేస్తే ఇక్కడ నుంచి ఏదో ఒక పర్టికులర్ కన్వర్జేషన్ అని ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఒక చాట్ని ఓపెన్ చేశాను. సో ఇక్కడ మనకు ఒక గ్రీన్ కలర్లో ఒక బబుల్ రావడం జరిగింది చూడండి. వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేయండి. సో వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ లాంగ్వేజ్, సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంది ఇక్కడ.
సో మీరు ఏ లాంగ్వేజ్లో మెసేజ్ ట్రాన్స్లేట్ చేసి పంపించాలి అనుకుంటున్నారో ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ అనేది చేసేయండి. సో ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ పైన ట్యాప్ చేసి ఇంగ్లీష్ టు Telugu అంటే ఇక్కడ నేను Telugu లాంగ్వేజ్ సెలెక్ట్ అనేది చేస్తాను చూడండి. సో ఇక్కడ Telugu సెలెక్ట్ అనేది చేసాను. There after select option పైన ట్యాప్ చేసేయండి. ఇంకా ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పైన ఆటో ఉంటుంది, వన్స్ దీన్ని ఆన్ చేసేయండి. సో ఇది ఆన్ అయితే ఆన్ చేసేయండి, లేకపోతే మీరు కంప్లీట్గా ఈ విధంగా క్లోజ్ చేసేయండి. సో క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీరు WhatsApp ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ WhatsApp మెసేజ్ అని ఒక మెసేజ్ సెండ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో మనకు పైన చూడండి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ నేను హాయ్ how are you అని ఇక్కడ నుంచి టైప్ చేస్తాను చూడండి. సో ఈ విధంగా టైప్ చేశాను. టైప్ చేస్తే మనకు ఈ విధంగా సెండ్ ఆప్షన్ పైన ట్యాప్ చేస్తే ఇక్కడ మనకు హాయ్ ఎలా ఉన్నారు అని ఈ విధంగా మనకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, హాయ్ ఎలా ఉన్నారు. There after మీరు ఎవరికైనా పంపించాలని కూడా ఇక్కడ నుంచి ఈ విధంగా సెండ్ చేయొచ్చు అనమాట. సో చూడండి, మెసేజ్ ఆటోమేటిక్గా మనకు వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మీ యొక్క ఫ్రెండ్స్కి మీరు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, హాయ్ ఎలా ఉన్నారు. సో ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక మెసేజ్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి. సో మళ్ళీ మీరు ఈ బటన్ పైన ట్యాప్ చేయండి వన్స్. ఆ ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ నేను what is your name అని ఇక్కడ ఎంటర్ చేసి మీకు చూపిస్తాను చూడండి. What is your name. So ఈ విధంగా ఎంటర్ చేశాను. There after ఇక్కడ సెండ్ బటన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ చూడండి, నీ పేరు ఏమిటి. సో ఈ విధంగా మనకు కంప్లీట్గా ఈ విధంగా రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మీ యొక్క ఫ్రెండ్స్కి మీరు ఇక్కడ నుంచి ట్రాన్స్లేట్ చేసి ఎవరికైనా సరే మీరు ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఏదైనా సరే మీరు ఇక్కడ నుంచి చాలా ఈజీగా సెండ్ అనేది చేయొచ్చు అనమాట. సో చాలా అద్భుతమైన ప్రాసెస్, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. సో ఒకసారి అప్లికేషన్ ట్రై చేయండి. సో చూడండి, ఆటోమేటిక్గా మనకు మెసేజ్ అయితే ఇక్కడ వెళ్ళిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది వాళ్ళ వీడియోలో టాపిక్ వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.